తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 4/5/2025 ఆదివారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే అందరికైతే విడుదల చేయడం అయితే జరిగింది. 4 ఎకరాల నుంచి మొదలు పెడితే 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయన్నమాట. మరి కాసేపట్లో ఇంకొక 20 నిమిషాల్లో మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడుతున్నాయి. మీరందరూ చెక్ చేసుకొని రెడీగా ఉండండి. ఎందుకంటే ప్రభుత్వం అయితే స్పష్టంగా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది, స్పష్టత కూడా ఇచ్చిందనమాట. మొత్తం 4,000 కోట్లు అయితే మనకైతే మళ్ళీ Rythu Bharosa డబ్బులు, యాసంగి సీజన్ డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మరి కాసేపట్లో మీ ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి. మీరు డబ్బులు జమ అయిన తర్వాత తప్పకుండా నాకైతే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి అనమాట. ఓకే, ఈరోజు ఏ ఏ జిల్లాల వరకు పడబోతున్నాయి, ఏ ఏ ఊరు వాళ్ళకి పడబోతున్నాయి అని చెప్పేసి నేను మొత్తం చూపిస్తాను. మీరందరూ ఇక్కడ చూసి మీకు డబ్బులు పడ్డ తర్వాత పడ్డాయన్నా అని చెప్పి అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి అనమాట. ఓకేనా? మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే త్వరలోనే అకౌంట్లో డబ్బులు, యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలో రైతుల ఖాతాలో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అయితే మీరు ఇక్కడ చూసుకోండి, త్వరలోనే డబ్బులు యాసంగి సీజన్ ఇక్కడ మనకి Rythu Bharosa డబ్బులు అయితే అని చెప్పేసి మనకు చెప్తున్నారు అనమాట. 4 ఎకరాల లోపు రైతులందరికైతే ఇప్పటికే సాయం అందగా ఆ పై ఉన్న రైతులందరికైతే పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. ఇక్కడ చూసుకోండి, 4 ఎకరాల లోపు వారికి ఆల్రెడీ అయితే డబ్బులు అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఆ పై ఉన్న వారికైతే అందజేస్తున్నారని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. ఇందుకోసం 4,000 కోట్లు అయితే అవసరమైనవి అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. చూశారు కదా, 20 ఎకరాల వరకు మొత్తం విడుదల చేస్తున్నారు కాబట్టి మొత్తం 4,000 కోట్లు అయితే అవసరమవుతున్నాయి. వాటిపైనే మనకైతే చేస్తున్నామని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. అయితే అధికారులు అంచనా వేశారు. నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే ఈ నిధుల కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ నిధులు వచ్చిన వెంటనే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేసేయండి. Okay guys, thanks for watching. Thank you guys. Jai Hind.